నేను, అవినాష్, శ్రవణ్, విజయ్ అండ్ బాబు, అంతే. చిన్న టీం, చింతలేని టీం. ప్రోగ్రామ్ చాలా లేట్గా నడుస్తుంది, మనం లేటుగా స్టార్ట్ చేసాము, అందుకే కొంచెం ప్రోగ్రాంలో కార్యక్రమాలు కిందికి మీదికి అవుతున్నాయి. ఇప్పుడు వీళ్ళని సత్కరించిన సుగుణమ్మ ఇబ్రహీంపూర్, యశోదా మేడం సన్మానం. నెక్స్ట్ సుగుణమ్మ ఇబ్రహీంపూర్. నెక్స్ట్ మన నా
अरे मग उपसरपंच आहे मॅडम.
నెక్స్ట్ వాళ్ళ దగ్గర పెట్టుకొని మనకు ఎంతగానో సేవలను అందిస్తున్న కీ పర్సన్. మళ్ళీ తర్వాత రాజనారాయణ వీళ్ళు ఐదుగురు. అరే మరి మరీనా మన పోయి లేరా? నెక్స్ట్ లక్ష్మి. నెక్స్ట్ లావణ్య పోతన్పల్లి. ఇది అయిపోయిందా? ఇంతవరకు అయిపోయింది. లక్ష్మి పోతన్పల్లి, లావణ్య చేతితో సత్కరించుకోవడం అనేది ఒక గొప్ప అదృష్టంగా మన మహిళా రైతులు కూడా భావిస్తారు. నెక్స్ట్ మమత పద్మా నెక్స్ట్ శోభ వెంకటమ్మ రుక్మాపూర్. ఈ వెంకటమ్మ రుక్మా రుక్మాపూర్. గాయత్రి మేడం ద్వారా గట్టిగా చప్పట్లు. నేను చెప్పేదాకా మీరు కొట్టడం లేదు, నేనే కొడతా ఉండండి. నెక్స్ట్ కరుణ ఇబ్రహీంపూర్, శారద ఇబ్రహీంపూర్.